హలో అండి, ఈరోజు మనము రొయ్యలతో palav ఎలా చేయాలో చూసేద్దాం. దానికి కావాల్సిన ఏంటో చూపిస్తాను. అన్ని ఇంట్లో వస్తువులతోటే మనం చేద్దాము, పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు, ఈజీగా pulav చేసేద్దాము. దానికి కావాల్సినవి రొయ్యలు తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. హాఫ్ కేజీ రొయ్యలకి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్, కర్డ్ ఒక కప్పు పెరుగు, ఉప్పు, పసుపు, కొంచెం ధనియాల పొడి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు మూడు biryani ఆకులు, కొత్తిమీర, పుదీనా, ఒక రెండు టమాటాలు, ఆనియన్, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, గరం మసాలా అండి, చెక్క, లవంగాలు, సాజీరా, కొంచెం ఒక స్పూను సాజీరా, ఒక నాలుగైదు లవంగాలు, కొంచెం చెక్క తీసుకున్నాను. ఇవి అండి ఇంగ్రీడియంట్స్. చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మొదలు పెట్టేద్దాము. మనం ముందుగా ఈ రొయ్యల్ని అయితే నేను కడిగి ఫ్రెష్గా కడిగి ఉంచుకున్నాను. దీన్ని కొంచెం ఆయిల్ పసుపు వేసి వేడి చేద్దాం. ముందుగా రొయ్యల్ని వేసేసుకొని ఇందులో కొంచెము ఆయిల్ వేసుకుందాము. కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి కొంచెం లైట్గా పసుపు వేస్తాను. లైట్గా పసుపు వేసేసి అవి కొంచెం వేపుకోవాలండి. ముక్క గట్టిగా అవడానికి ఇది ప్రాసెస్ అన్నట్టు. ఇలా మనము ఆయిల్ కొంచెం పసుపు ఆయిల్ వేసుకొని కొంచెం సేపు మగ్గబెడితే ఈ ముక్క అనేదండి గట్టిగా అవుతుంది. మనకు పులావ్లోకి బాగుంటుంది, చాలా బాగా కుదురుతుంది అన్నట్టు. మెత్తగా ఉండకుండా ముక్క గట్టి పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా అడుగంటకుండా ఒక్కసారి అలా కలుపుతూ ఉండి ఈ నీరంతా పోయేంత వరకు కొంచెం ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకొని చూడండి, గట్టి పడుతుంది, ముక్క గట్టి పడుతుంది, తెలుస్తుంది మనకు. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత మనం పక్కన పెట్టేసుకుందాం వీటిని. ఇది ఇప్పుడు ఫ్రై అయిపోయింది అండి. మంచి చూడండి, ఆయిల్ వాటర్ అంతా ఇంకుకొని గట్టిపడ్డాయి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసి మనం పులావ్కు రెడీ చేసుకుందాం. ముందుగా మనం స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. వెడల్పుగా ఉంటే palav మంచిగా అన్నం విరిగిపోకుండా వస్తుంది. కొంచెం ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ఇవి మసాలా ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాము. ఈలోపు మనము ఉల్లిపాయ కట్ చేసుకున్నాము, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవి సాజీరా, చెక్క, లవంగాలు ఇవి వేసేసుకుందాము.
ఈ ఆనియన్ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి కూడా మనం వేసేసుకుందాము. మంచిగా ఎర్రగా వేగిపోవాలండి ఈ పచ్చిమిర్చి ఆనియన్. మన బిర్యానీకి వేగినట్టు రెడ్ కలర్ బ్రౌన్ కలర్ రావాలి ఆనియన్, అప్పుడే బాగా వస్తుంది pulav. ఇది వేగేలోపు మనము టమాటాను కూడా కట్ చేసి పెట్టుకుందాం, చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయ మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది. ఈ ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఈ పుదీనా వేసి ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా ఇందులోకి వేసేద్దాం. ఇప్పుడు ఇది బాగా మగ్గేంత వరకు కొంచెం అలా ఉంచేసి అప్పుడు ఉప్పు కారము అవన్నీ మనం వేసేసుకుందాం ఇందులోనే. ఇప్పుడు టమాటా చూడండి మగ్గిపోయింది. టమాటా అంతా మగ్గిన తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కారం రెండు స్పూన్లు వేస్తున్నా నేను. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి రెండు స్పూన్లు సరిపోతుంది. మీరు చూసుకొని కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం వేసుకోవచ్చు. ఒక స్పూను ఉప్పు, హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. వేసి ఒకసారి మంచిగా కలిపి ఇందులోనే మనం ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, ఆ పెరుగు కూడా వేసేస్తున్నాను. ఇందులోనే ఇందులోనే ఇప్పుడు ఒక రెండు biryani ఆకులు వేసి ఒకసారి ఇలా మంచిగా కలిపి మనం మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే అది మంచిగా మగ్గిపోతుంది. చూడండి, అంత ఆయిల్ బయటకు వచ్చేసింది, మంచిగా మగ్గిపోయింది. ఇందులోనే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఇవి వేసేసుకోండి. ఒక్కసారి కలుపుకొని మనం వాటర్ వేసుకోవాలండి ఇందులో ఇందులో ఇప్పుడు నేను రైస్ టూ గ్లాసెస్ తీసుకున్నాను. ఈ టూ గ్లాసెస్కి నేను ఒక గ్లాస్కి ఒకటిన్నర చొప్పున వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్ ఇందులోనే పోసి వేడి చేసుకుందాము. వాటర్ పోసేసుకున్నాం కదండి, అది ఒకసారి మరిగేంత వరకు మూత పెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం రైస్ వేసేద్దాం. అందులో ఐదు నిమిషాలు అయ్యిందండి. మూత తీసి చూద్దాము. చూడండి, బాగా మరుగుతున్నాయి వాటరు. ఇందులోనే ఇప్పుడు మనం రైస్ కడిగి పెట్టుకున్నాము. ఈ రైస్నంతా ఇందులో వేసేసుకుందాము. నేను బాస్మతి బియ్యం తీసుకున్నానండి. మీకు ఏ బియ్యం అవైలబుల్ ఉన్నా చేసుకోవచ్చు, బాగుంటుంది. నార్మల్ రైస్ తోటి కూడా చాలా బాగుంటుంది ఈ palav. ఇప్పుడు రైస్ మొత్తం వేసాం కదండి. ఒకసారి మంచిగా ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు పెద్దగా ఫ్లేమ్ మీద పెట్టేసి తర్వాత చిన్నగా పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేస్తే ఇంకా biryani రెడీ అయిపోతుంది. మూత పెట్టేసానండి, పెద్దగా ఉంచాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలాగే ఉంచేద్దాము. ఆ తర్వాత చిన్నగా పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, వాటర్ అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఒక్కసారి ఇలా నెమ్మదిగా కలిపేసి కొత్తిమీర ఉంది కదండి, మనం కట్ చేసి పెట్టుకున్నాం, ఆ కొత్తిమీరని ఇలా వేసేసుకొని ఒక్క స్పూను నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు వేస్తే ఫ్లేవర్ బాగా పట్టుకుంటుందండి. కొంచెం ఇలా నెమ్మదిగా కలిపేసి మూత పెట్టేసుకుందాము. పెట్టేసి ఇంకా ఒక టెన్ మినిట్స్ చిన్నగా మంట, ఎక్కువ పెట్టకుండా చిన్న మంట మీద ఉడికించుకుంటే ఇంకా మనకు palav రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా కలపండి, కింద పైన కలిపితే మంచిగా, తర్వాత కలపొద్దు మనం ఏం చేసినా. ఇప్పుడు ఒక్కసారి కలిపేస్తే మసాలా అంతా కరెక్ట్గా అన్ని సైడ్స్ పట్టుకుంటుంది. ఇప్పుడంతా ఇలా నీట్గా చేసేసి మూత పెట్టేసుకోండి. టెన్ మినిట్స్ ఇలాగే పెట్టేసి టెన్ మినిట్స్ తర్వాత ఇంకా మనకు రెడీ అయిపోతుంది. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం ఎలా అయిందో.
చూడండి, చూస్తూనే ఉడికిపోయినట్టుగా అర్థమైపోతుంది. ఒక్కసారి ఇలా చూస్తే చూడండి, అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది. అన్నం అయితే అయిపోయిందండి. పది మనం టేస్ట్ చూద్దాం ఇప్పుడు. చాలా వేడిగా ఉంది, కానీ చూస్తుంటేనే తినాలనేంత రుచిగా కనిపిస్తుంది మీకు. చాలా బాగుందండి, మంచిగా అన్నీ సరిపోయాయి. ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇది కూడా బాగా మంచిగా ఉడికిపోయింది చూడండి రొయ్యలు. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు ఇలా ఈజీగా తినేస్తారు. పిల్లలు ఇలా చేస్తే ఇష్టంగా తింటారు. ఓకే అండి, మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. తిని తినండి, ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నాకు కామెంట్స్ పెట్టండి. ఓకే అండి, thank you, bye.